E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం శ్రీ ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం గాండ్లపెంట మండలం గాండ్లపెంట గ్రామ సరిహద్దుల్లో ఉన్నటువంటి 2, 3 తేదీలో జరగబోయేటువంటి ఇస్తిమా కార్యక్రమాలు ఆ యొక్క ఏర్పాట్లో భాగంగా మనము ఇక్కడ ఈ యొక్క కమిటీ వారు అంతా కూడా ఈ యొక్క ఏర్పాట్లు అనేటువంటి దాదాపు ఒక నెల నుండి ఈ యొక్క కమిటీ పర్యవేక్షణలో మొత్తం అంతా కూడా ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్నటువంటిది. మరి గతంలో మనం చూసాం, ఇదివరకు కదిరి ప్రాంతంలో కూడా ఇస్తిమా అంగరంగ వైభవంగా జరిగినటువంటిది. మరి ఈ ఇస్తిమా ఏర్పాట్లో భాగంగా ఈ గాండ్లపెంట మండలానికి సంబంధించినటువంటిది మరి ముఖ్యంగా ధర్మవరం అలాగే కదిరి నియోజకవర్గాల సంబంధించి ఈ యొక్క నియోజకవర్గాల మరి ఆల్మోస్ట్ ఆల్ రాయలసీమ ప్రాంతంలో నుండి శ్రీ సత్యసాయి జిల్లా నలుమూల నుండి, అనంతపూర్ జిల్లా నలుమూల నుండి, అలాగే అన్నమయ్య జిల్లా నలుమూల నుండి, చిత్తూరు జిల్లా నలుమూల నుండి, తిరుపతి జిల్లా నలుమూల నుండి, రాయలసీమ వ్యాప్తంగా కర్నూలు నుండి, రాయలసీమ వ్యాప్తంగా కాకుండా మరి ఇతర రాష్ట్రాల నుండి కూడా ఇస్తిమాకు వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మరి వేల మంది ఇక్కడికి వచ్చి 2, 3 తేదీలలో ఇస్తిమాలో ఆ యొక్క అల్లాని ప్రార్థన చేస్తూ, అలాగే మన దేశంలో పేరు కలిగినటువంటి ఎవరైతే వక్తలు ఉంటారో, అల్లా గురించి చెప్పేటువంటి పెద్దలు ఉంటారో వారి యొక్క ఏ విధంగా మనము నడవడించుకోవాలి, ఏ విధంగా మా ప్రపంచ మానవాళి ఉండాలి, ఏ విధంగా శాంతియుత వాతావరణంలో ఇస్లాం అనేటువంటిది ఎంత పవిత్రమైనటువంటి ఈ యొక్క ఇస్లాంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి సూక్తులు కావచ్చు, అనేకమైనటువంటి ఒక సిస్టమేటిక్ అంటే అనేకమైనటువంటి ఒక ప్రణాళికబద్ధంగా ఏ విధంగా నడుచుకోవాలి, అలాగే ఈ మనం 5 పూట్ల నమాజ్ చదువుకునేటువంటి ఆచరించేటప్పుడు మొత్తం అంతా కూడా మనం ఏ విధంగా నడవడుచుకోవాలి, ప్రపంచంలో ఉన్నటువంటి మానవాళి అంతా కూడా అందరూ కూడా శాంతియుత వాతావరణంలో కుల మతాలకు అతీతంగా శాంతియుత వాతావరణంలో అందరూ కూడా సుఖ సౌఖ్యాలతో ఆయుర ఆరోగ్యాలు అందరూ కూడా ఉండాలనేటువంటి ఆ యొక్క అల్లాని ప్రార్థన చేస్తూ, మరి ఈ యొక్క చెప్పడానికి వచ్చేటువంటి మన దేశంలోనే పేరు ప్రఖ్యాతులుగాంచినటువంటి ఇస్లాం గురించి పఠనం చేసినటువంటి గొప్ప వ్యక్తులు కూడా ఇక్కడికి వచ్చి తమ యొక్క బోధన ద్వారా అందరికీ తెలియజేసేటువంటి ఆనవాయితీ అనేటువంటిది ఉంది. దాంట్లో భాగంగానే మన యొక్క ఈ గాండ్లపెంట మండలంలో ఇస్తిమా ఏర్పాట్లు భాగంగా పెద్దలంతా కూడా కలుసుకొని మరి ఇస్తిమా ఏర్పాట్లు అనేటువంటివి దాదాపు ఒక నెల నుండి ఈ పనులు అనేటువంటివి పర్యవేక్షిస్తూ, మరి ఇస్తిమాలో మనం ఏంటంటే మనం చెప్పుకోదగ్గ విషయం. దీంట్లో చిన్న పెద్ద తేడా లేకుండా చిన్న పిల్లల కాటి చాలా చాలా చిన్న పిల్లల కాటి పెద్దవారి వరకు తమ శక్తి వంచన లేకుండా కృషి చేస్తూ తమ యొక్క శక్తి మేరకు ఈ యొక్క పనుల్లో భాగంగా నిమగ్నమై ఉంటారు. మరి ఇక్కడంతా కూడా రాళ్ళు రప్పలు అంతా ఉన్నటువంటి ప్లేస్. మరి ఇప్పుడు చూస్తున్నాం జేసీబీలు కావచ్చు, హిటాచీలు కావచ్చు, బుల్డోజర్లు కావచ్చు, పెద్ద పెద్దవన్నీ మిషనరీస్ అన్నీ పెట్టి కూడా ఇక్కడ అంతా క్లీన్ చేస్తున్నారు. మరి ఇక్కడికి వేలాది మంది ఇక్కడికి విచ్చేస్తారు కాబట్టి వాళ్ళకి తగు సౌకర్యాలన్నీ కూడా కల్పించాలన్నటువంటి ఆలోచన విధానంతో టాయిలెట్స్ కావచ్చు, తాత్కాలిక టాయిలెట్స్ కావచ్చు, మరి అలాగే మరి పార్కింగ్ వివిధ మన రాష్ట్రం నలుమూల నుండి కూడా వస్తారు కాబట్టి ఇక్కడికి పార్కింగ్ ప్లేసెస్ కావచ్చు, మరి ముఖ్యంగా ఇక్కడికి వచ్చేటువంటి వ్యక్తులకి అందరికి కూడా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణము, మరి అలాగే అందరికి కూడా భోజన సదుపాయము, మరి అలాగే మరి ముఖ్యంగా నీరు, మరి దాంతోపాటు కరెంట్, ఎలక్ట్రీషియన్, మరి తదుపరి మొత్తం అంతా కూడా కార్యాచరణ ఉంటుంది కాబట్టి దాంట్లో భాగంగా ఇక్కడ చాలామంది ఒక నెల నుండి ఈ యొక్క గాండ్లపెంట వాసులు, అరే కదిరికి సంబంధించిన కొంతమంది వ్యక్తులు అందరూ కూడా ఇక్కడ అంతా కూడా పనులు చేస్తున్నటువంటిది మనం చూస్తున్నాము. మరి వాళ్ళ యొక్క ఆలోచన విధానంతో మరి ఇక్కడ చేస్తున్నటువంటి ఈ యొక్క పనులు అయితే మనము మరొకసారి మన కదిరి ప్రాంత అలాగే మన ఈ న్యూస్ ప్రేక్షకులు కూడా వారి ముందుకి ఈ యొక్క ఇస్తిమా ఏర్పాటులో భాగంగా ఏ విధంగా జరుగుతున్నాయి అనేటువంటిది మరొకసారి మీ ముందుకి తీసుకొస్తున్నాం మా చిరు ప్రయత్నంలో భాగంగా. మరి ఇస్తిమా ఏర్పాటులో భాగంగా ఏ విధంగా పనులు చేస్తున్నా మనం ఒకసారి గమనించవచ్చు. ఓకే.